Hi, hello friends, welcome back to our channel Harika sweet home. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు కామెంట్స్ షేర్ చేసేసుకోండి. నేనైతే ఇవాళ మంచి ఒక యూస్ఫుల్ వీడియో తోటి మీ ముందుకు వచ్చేసాను. అదేంటంటే purplle haul. పర్పుల్లో మనము అన్ని ఆల్ బ్యూటీ ప్రోడక్ట్స్ అన్నీ ఉంటాయి, అన్ని బ్రాండ్స్ ఉంటాయి. ఒకసారి ఫోన్. ఓకే, నేను పర్పుల్ నుంచి నాకు వచ్చిన ప్రోడక్ట్స్ ఏంటి అనేది చూపించబోతున్నాను. ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను పెట్టిన ప్రోడక్ట్స్ ఏంటంటే అన్నీ మనం డైలీ యూస్ చేసే ప్రోడక్ట్స్ అనమాట. డైలీ మనము ఏవైతే రెగ్యులర్గా యూస్ చేస్తామో అలాంటి ప్రోడక్ట్స్ ఆర్డర్ పెట్టాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి ఇప్పుడు మనకి నవీడేస్ ఉన్న మెయిన్ ప్రాబ్లం ఏంటంటే హెయిర్ ఫాలింగ్. హెయిర్ ఫాలింగ్కి మనకు పర్పుల్లో మంచి ప్రోడక్ట్స్ ఉన్నాయి. ఇది వచ్చేసేసి గుడ్ వైబ్స్. నేను ఆల్రెడీ కొంచెం యూజ్ చేసేసాను, ఇంతకుముందు కూడా ఒక 1 బాటిల్ యూజ్ చేసేసాను. Good vibes onion hair fall control oil అండి. ఇది చాలా బాగా వర్క్ అవుతుంది, మంచి రిజల్ట్ చూపిస్తుంది. నాకైతే నేను 4 డేస్కి కొంచెం రిజల్ట్ చూపించింది. సో నెక్స్ట్ వచ్చేసేసి papaya biotech bio scrubber. Scrubbing compulsory must and షుడ్గా చేసుకోవాలండి, ఎందుకంటే స్కిన్ పైన ఉండే డెడ్ స్కిన్స్ని రిమూవ్ చేస్తుంది. అలాగే స్కిన్ ట్యాన్ అవుతుంది కదా, ఆ ట్యాన్ రిమూవ్ చేసుకోవడానికి పపాయ చాలా బాగా యూజ్ అవుతుంది. ఇది వచ్చేసేసి 50 గ్రామ్స్. 50 గ్రామ్స్ purple product. పర్పుల్లో ఎప్పుడు ఆఫర్స్ ఉంటాయండి. 50 గ్రామ్స్ వచ్చేసి 75 రూపీస్. ఓకే, నెక్స్ట్ వచ్చేసేసి హెయిర్ పౌడర్ అండి. ఇది భృంగరాజ్ పౌడర్, గుంటె గలగరాకు అంటాం కదా మనము, భృంగరాజ్ పౌడర్. భృంగరాజ్ పౌడర్ని హెన్నాలో అలాగే కొంచెం భృంగరాజ్ పౌడర్ అలాగే ఆమ్లా పౌడర్ మిక్స్ చేసుకొని హెయిర్కి అప్లై చేసుకుంటే చాలా బాగా హెయిర్ గ్రోత్ ఉంటుంది. హెయిర్ మంచి స్ట్రాంగ్గా అలాగే గ్రోత్ బాగుంటుంది. ఓకే, నెక్స్ట్ ప్రోడక్ట్ వచ్చేసి ముల్తాని మట్టి. ఇది ఒక ప్యాకెట్ తెప్పించాను. అలాగే భృంగరాజ్ పౌడర్ 1 ప్యాకెట్. ఓకే, నెక్స్ట్ మనము రెగ్యులర్గా యూజ్ చేసే డే క్రీమ్. నేనైతే ఇక్కడ గుడ్ వైబ్స్ ప్రోడక్ట్స్ తీసుకున్నాను. ఇది వచ్చేసేసి good vibes nourishing day cream అండి. సాఫ్రాన్, ఇందులో కుకుంబర్ ఉంటుంది, అలాగే చాలా ఉంటాయి, వేరియేషన్స్ చాలా ఉంటాయి. మీ స్కిన్కి ఏదైతే సూట్ అవుతుందో అది సెలెక్ట్ చేసుకోవచ్చు. ఓకే, టెక్స్చర్ వచ్చేసి ఇలా ఉంటుంది, చాలా లైట్గా అనిపిస్తుంది. ఆఫీస్ వేర్ వెళ్ళే వాళ్ళకి జిడ్డుగా అలా ఏం అనిపించదు. నార్మల్గా మన డే క్రీమ్ చాలా day cream compulsory must and షుడ్గా వాడాలి సన్ ప్రొటెక్షన్ కోసం. అలాగే ఇందులో SPF కూడా ఉంటుందండి. సో సన్ స్క్రీన్ కూడా యూజ్ చేసుకోవాల్సిన అవసరం ఉండదు.
ఓకే, నెక్స్ట్ మనకు ఆల్ఫ్ గుడ్నెస్ నుంచి ఇప్పుడు తీసుకున్నవి ఇవి good vibes company. Okay, next వచ్చేసేసి ఆల్ఫ్ గుడ్నెస్ అండి ఇది. నెక్స్ట్ వచ్చేసి ఆల్ఫ్ గుడ్నెస్, ఇది కూడా సాఫ్రాన్ తీసుకున్నాను. ఎందుకంటే కుంకుమ పువ్వు అనేది మన స్కిన్కి మంచి గ్లో ఇవ్వడానికి అలాగే కలర్ ఇంప్రూవ్మెంట్కి చాలా యూజ్ అవుతుంది. సో సాఫ్రాన్ నేను సెలెక్ట్ చేసుకున్నాను. మీకు మీ స్కిన్కి ఏది సూట్ అవుతుందో అది తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా ఇది 29 గ్రామ్స్. ఇది కూడా ఆఫర్ ప్రైస్లో వచ్చింది. ఇది కూడా టెక్స్చర్ అలాగే ఉంటుందండి. ఇది కూడా వైట్ కలర్లో ఉంటుంది. నేను ఆల్రెడీ యూజ్ చేసేసాను దీన్ని. చాలా లైట్గా అనిపిస్తుంది. స్కిన్ టెక్స్చర్ అయితే మాత్రం, క్రీమ్ టెక్స్చర్ అయితే మాత్రం చాలా లైట్గా ఉంది. స్మెల్ కూడా చాలా ఫ్రేగ్రెన్స్గా ఉంటుంది. ఓకే, మనకు ఈ సారీ చెప్పటం మర్చిపోయాను, ఈ బయోటెక్ బయో పపాయ స్క్రబ్బర్కి మనకు ఫేస్ వాష్ ఫ్రీగా వస్తుందండి. Brightening face wash bio papaya వాళ్ళది, గుడ్ వైబ్స్ వాళ్ళది, సారీ ఫేస్ వాష్ ఫ్రీగా వస్తుంది. ఓకే, ఇవేనండి నేను డైలీ యూజ్ చేసే ప్రోడక్ట్స్. మనకు ఫేస్ వాష్ కంపల్సరీ, అలాగే ఎవ్రీ 1 వీక్ ఆర్ 2 వీక్స్కి స్క్రబ్బింగ్ అనేది చాలా important. And hair packs, hair powders and day creams 2 తెప్పించాను. ఇదేనండి నా purplle haul. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, నా నెక్స్ట్ వచ్చే వీడియోస్ని అలాగే నా ఓల్డ్ వీడియోస్ని కూడా చూసి సపోర్ట్ చేయండి friends. Thank you for watching. Bye bye.